హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ కావ్య చెయ్యి పట్టుకుని కోపంగా తన రూంలోకి వెళ్ళిపోతారు. కావ్య రాజ్ని అడుగుతుంది, నేనేం తప్పు చేశాను? అందరి ముందు అన్ని నిజాలు చెప్పాను కదా. మా అప్పు కవిగారు ఏ తప్పు చేయలేదని అందరూ నమ్మారు కదా, ఇంకా ఎందుకు కోపం అని అంటుంది కావ్య. నువ్వు చేస్తున్న పని వల్ల నీతో పాటు నీ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, నువ్వు ఇబ్బందుల పాలు అవుతున్నావు. నేనొక మనిషిని ఉన్నానన్న సంగతి కూడా నీకు గుర్తుకు రావటం లేదు. మాయ అడ్రస్ తెలిసినప్పుడు కనీసం నాకు చెప్పావా? నీ వెనకాలే ఫాలో అయినా తప్పించుకుని మాయ దగ్గరికి వెళ్ళావు. మనల్ని మోసం చేయాలనుకున్నా ఆ మాయ నీకు నిజం ఎలా చెప్తుందని అనుకున్నావు? పోనీ అప్పుడు చెప్పలేదు, కనీసం యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో జాయిన్ చేశానని కూడా చెప్పలేదు. పైగా అప్పుని, కళ్యాణ్ని, ఈ ఇంటి పరువుని బజార్కిచ్చేశావు. నువ్వు అమ్మా నాన్నకి మంచి చేయాలనుకున్నప్పుడు కొడుకుగా భర్తగా నాకు చెప్పాలి. నాకు ఇష్టముంటే సహాయం చేస్తాను, లేకపోతే ఆ పనిలో ఎవ్వరికీ వెళ్ళొద్దని చెప్పి నిజాయితీగా తప్పుని ఒప్పుకుంటాను. కానీ నువ్వు మాత్రం నాకు చెప్పకుండా ఆరిందలాగా అన్ని పెత్తనాలు చేస్తున్నావు. కానీ ఇప్పుడు ఏదైనా సమస్యకి పరిష్కారం పూర్తిగా లభించిందా? ఇంత జాగ్రత్తగా మాయ కోసం నువ్వు వెతికినా కానీ ఫలితం లేదు. ఇప్పటికైనా ఆ మాయ గురించి మర్చిపో. డాడీ తప్పు చేశానని తనే ఒప్పుకున్నాడు. ఇప్పుడు మన చేతిలో ఏమీ లేదు కళావతి. మమ్మీని సంతోషంగా ఉంచడమే మన బాధ్యత. రేపటి నుండి మాయ గురించి నువ్వు వెతకాల్సిన అవసరం లేదు అని అంటారు రాజ్. అంటే మామయ్య గారు తప్పు చేశారని మీరు కూడా ఒప్పుకున్నారన్నమాట. అలాగే ప్రతిరోజు ఇంట్లో వారు కూడా మామయ్య గారిని దోషిలా మాట్లాడుతూ ఉంటే మౌనంగా చోద్యం చూస్తూ వెళ్ళిపోతారు, అంతే కదా అని అంటుంది కావ్య. మరి ఏం చెయ్యాలి? ఆ మాయని తీసుకువచ్చి నిజాలు చెప్పించాలా? తను ఏ నిజం చెప్తుంది? డాడీ చెప్పిన నిజమే చెప్తుంది. అప్పుడు సమస్య పరిష్కారం ఎలా అవుతుంది కళావతి అని అంటారు రాజ్. మాయా మావయ్య గారి గురించి చెప్పింది అబద్ధం. తను నాకు వీడియో కాల్ చేసింది. ఆ వీడియో కాల్లో అసలు నిజాలు చెప్పింది మాయా. మావయ్య గారికి బాబుకి తనకి ఎటువంటి సంబంధం లేదు. తన వెనకాల పెద్ద కుట్ర జరుగుతుందని, అందుకే అలా అబద్ధం ఆడానని వీడియో కాల్ చేసి నా ఫోన్కి పంపించింది మాయా. అంటే మావయ్య గారు తప్పు చేయలేదనే కదా అని అంటుంది కావ్య. అంటే మాయ అబద్ధం చెప్పిందా? మరి ఆ వీడియో కాల్ ఎక్కడ ఉంది? ఇప్పుడే అందరికీ చూపించి డాడీ ఏ తప్పు చేయలేదని అందరికీ చెప్పేద్దాము అని అంటారు. నేను కూడా అలాగే అనుకున్నాను.
కానీ ఆ రౌడీలు తెలివిగా నన్ను గన్నుతో బెదిరించి ఆ ఫోన్ని లాక్కున్నారు, నా ఫోన్ని లాక్కున్నారు, మాయని కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడు మాయని వెతికి పట్టుకుంటే అసలు నిజాలు తెలుస్తాయి అని అంటుంది కావ్య. అంటే మన కుటుంబం వెనకాల ఏదో కుట్ర జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా మాయని వెతకాలి. ఎలా వెతకాలి అని చెప్పి, అవును కళావతి, నీ ఫోన్ నెంబర్ని నాకు తెలిసిన ఇన్స్పెక్టర్కి సెండ్ చేస్తాను. ఫోన్ సిగ్నల్స్ బట్టి మాయ ఎక్కడుంది అన్నది తెలుస్తుంది అని అంటారు రాజ్. అవునండి, మాయని త్వరగా పట్టుకోవాలి, లేకపోతే మాయ ప్రాణాలకే ప్రమాదం. ఆ దుర్మార్గులు మాయ నిజం చెప్తుందని మాయని చంపేస్తారు అని అంటుంది కావ్య. లేదు, ఇప్పుడే నీ ఫోన్ నెంబర్ని సెండ్ చేస్తాను అని చెప్పి తనకు తెలిసిన ఇన్స్పెక్టర్కి కావ్య ఫోన్ని సెండ్ చేస్తారు. ఇక ఆ ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి రేపు మార్నింగ్ కల్లా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను సార్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు. తెల్లగా తెల్లవారుతుంది. కావ్య రాజ్ ఇన్స్పెక్టర్ చెప్పిన ప్లేస్కి వెళ్తూ ఉంటారు. నిజంగా మాయ దొరికితే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది కళావతి. అప్పుడు మమ్మీ డాడీ సంతోషంగా ఉంటారు. మా కోసం నువ్వు ఇంత చేస్తున్నావు, కానీ మేమే ఎవరు నిన్ను గుర్తించలేకపోతున్నాము. కానీ ఒకటి మాత్రం నిజం, నా అమ్మా నాన్న కోసం నేను కూడా ఇంత తాపత్రయం పడటం లేదు. నువ్వు మాత్రం అత్తగారు మామగారు కోసం తాపత్రయపడుతున్నావు అని అంటారు. సరేనండి, ఇప్పుడు మనకి కావాల్సింది మాయ. మాయ ఉంటేనే, అంటే మాయ ప్రాణాలతో ఉంటేనే ఇక్కడ అత్తయ్య మామయ్య కలకాలం హ్యాపీగా ఉంటారు అని అంటుంది కావ్య. ఇంతలో కావ్యకి పరుగు పరుగున వస్తున్న మాయ కనిపిస్తుంది. తన వెనుకాల రౌడీలు ఫాలో అవుతూ ఉంటారు. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆపండి ఆపండి అని అంటుంది. ఏంటి, ఇప్పుడు మనం మాయ దగ్గరికే వెళ్తున్నాం కదా అని అంటారు. ఎదురుగా మాయ వస్తుంది చూడండి అనగానే కారు సడన్గా ఆపేస్తారు రాజ్. మాయని రౌడీలు వెంబడిస్తూ ఉంటారు. మాయ వాళ్ళని తప్పించుకొని పరుగు పెడుతూ ఉంటుంది. కరెక్ట్గా కావ్య రాజ్ వస్తున్న అదే కారుకి ఎదురవుతుంది. ఇక రాజ్కి అర్థమవుతుంది. ఆ రౌడీలని చితక్కొడతారు రాజ్. మాయని కాపాడి ఇంటికి తీసుకుని వస్తారు రాజ్ కావ్య. మాయని చూసి దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. అపర్ణాదేవి, ఇందిరాదేవి, సుభాష్, ప్రకాష్, రుద్రాని, రాహుల్ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఒరే, ఇది ఎలా తప్పించుకుంది? ఆ రౌడీ వెధవలకి చెప్పాను కదా అని అంటుంది రుద్రాని. మమ్మీ, వాళ్ళకు డబ్బులిచ్చినా ఈ మాయని వదిలేశారు. ఇప్పుడు ఇది మన పేరు చెప్పకుండా మనం జాగ్రత్త పడాలి అని అంటారు. దాని ముఖం ఎప్పుడు డైరెక్ట్గా తనని నేను చూడలేదు. అంటే నేను చూశాను కానీ నన్ను తను చూడలేదు. అందుకే మన పేర్లు చెప్పే అవకాశమే లేదు. కానీ ఇప్పుడు మాయా నిజం చెప్తుంది, అందుకే నాకు ఒళ్ళు మండిపోతుంది అని అంటుంది రుద్రాని చాలా సైలెంట్గా. అమ్మ కావ్య, ఈ అమ్మాయినా మాయా అని అంటారు ఇందిరాదేవి. అవునమ్మమ్మ గారు, మన ఇంట్లో ఒక సునామీనే సృష్టించిన అసలైన మాయా ఈమె. ఇప్పుడు అసలు నిజం తను చెప్తుంది అని అంటుంది కావ్య. ఇక మాయా సుభాష్ కాళ్లపై పడుతుంది. నన్ను క్షమించండి సారు, నేను మీకు మీ కుటుంబానికి ద్రోహం చేశాను. మీరు ఏ తప్పు చెయ్యకపోయినా మీకు నాకు ఏదో ఉందని సృష్టించి బాబు ఉన్నాడని చెప్పి పది లక్షలు తీసుకున్నాను. కానీ మీరు మాత్రం నా మాట విని నన్ను అవమానపరచకుండా నాకు డబ్బులు పంపించారు. కానీ ఒకటి మాత్రం నిజం, మీ పైన మీ అబ్బాయి రాజ్ సార్ పైన కుట్ర జరుగుతుంది. ఆ కుట్రలోని భాగమే నేను. నాతో అబద్ధం చెప్పి దుగ్గిరాల ఇంటి పరువుని తీస్తూ దుగ్గిరాల ఆస్తిని కొట్టేయాలనుకుంటున్నారు కొంతమంది దుర్మార్గులు అని అంటుంది మాయా. అంటే నాతోనే అబద్ధం చెప్పి ఇప్పుడు నిజం చెప్పాలనుకుంటున్నావు, ఏం మాయా చెయ్యాలనుకుంటున్నావు అని అంటారు సుభాష్. సార్, నేను ఏ మాయ చెయ్యాలనుకోవటం లేదు. కావ్యగారు కావ్యగారు వల్లే నేను నిజం చెప్తున్నాను. నేను చనిపోయినా పర్వాలేదు, ఆ బాబు అనాథాశ్రమం నుండి తీసుకొచ్చి నాకు ఇచ్చి ఈ డ్రామా అంతా ఆడమన్నారు. నేను వాళ్ళు చెప్పినట్టే ఆడాను. ఎందుకంటే వాళ్ళ చేతుల్లో మా అమ్మ, మా నాన్న, నా చెల్లి ఉన్నారు. అందుకే ఇలా డ్రామా ఆడాను. కానీ ఇప్పుడు కూడా నన్ను చంపాలని అనుకున్నారు. వాళ్ళ నుండి తప్పించుకుని మీకు నిజం చెప్పి నా ప్రాణాలు కాపాడమని వేడుకుంటున్నాను. కావ్యగారు నా ప్రాణాలు కాపాడారు, కానీ ఇప్పుడు నా ప్రాణాలు మీ చేతిలో ఉన్నాయి అని అంటుంది మాయా. ఎవరు నీ వెనకాల కుట్ర చేసి మమ్మల్ని ఇబ్బంది పాలు చెయ్యమన్నది ఎవరో చెప్పు, భయపడకుండా చెప్పు అని అంటారు రాజ్. వాళ్ళు ఎవరో కాదు, ఈ ఇంటి అనే లోపు ఆగుమాయా, నువ్వు చెప్పవలసిన నిజాలన్నీ చెప్పావు. మా మావయ్య గారు ఏ తప్పు చేయలేదని సాక్ష్యాలతో సహా రుజువయ్యింది. ఇప్పుడు నీ కుటుంబాన్ని నిన్ను కాపాడే బాధ్యత మాది. ఇకపై నిన్ను ఎవరూ వేధించలేరు, అలాగే నిన్ను ప్రాణాలు తీయలేరు అని అంటుంది కావ్య. ఇక సీతారామయ్య గారంటారు, నాన్న రాజ్, ఎన్నో తప్పులు జరిగాయి, తప్పులు కూడా చేసింది ఈ మాయ.
కానీ మన కంపెనీ ఒక ఎంప్లాయ్ తన వెనుకాల ఏదో కుట్ర చేయించారని నిజం ఒప్పుకుంది. తన ప్రాణాలు తన వాళ్ళ ప్రాణాలు కాపాడే బాధ్యత మనదే. అందుకే మాయ చేత పోలీస్ కంప్లైంటు ఇప్పించు. అలాగే అసలైన కుట్రదారులు ఎవరు అన్నది ఆ పోలీసులే బయటికి తీసుకుని వస్తారు అని అంటారు సీతారామయ్య గారు. ఇక రాజ్ తన పిఏకి ఫోన్ చేసి మాయని తీసుకుని వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని అంటారు. ఇక ఎన్నో రోజుల నుండి బాబు తన పుట్టుక, మాయ గురించి ఉన్న అన్ని ట్విస్టులు రివీల్ అయిపోయి సుభాష్ ఏ తప్పు చేయలేదని తెలిసిపోతుంది. ఇందిరాదేవి సీతారామయ్య గారు కావ్య దగ్గరికి వస్తారు. అమ్మా కావ్య, చిన్నపిల్లవైనా నీకు చేతులెత్తి మొక్కాలి. ఎందుకంటే అత్తగారు మామగారి కోసం నీ జీవితాన్నే పణంగా పెట్టావు. అలాంటి నీకు ఎలా పొగడాలో అర్థం కావటం లేదు అని అంటారు ఇందిరాదేవి. అత్తయ్య గారు, మామయ్య గారు నా అమ్మా నాన్నతో సమానం. అత్తింటికి వచ్చాక పుట్టిల్లే అత్తిల్లవుతుంది అమ్మమ్మగారు అని అంటుంది కావ్య. ఇక అపర్ణాదేవి కావ్య దగ్గరికి వచ్చి కావ్యని కౌగిలించుకుంటుంది. నీ జీవితాన్ని సరిదిద్దుకోకుండా అత్త అయినా నా జీవితాన్ని సరిదిద్దావు. ఇకపై నీకు అత్తయ్యని కాదు అమ్మలా చూసుకుంటాను. మా రాజ్ నిన్ను ఏ ఇబ్బంది పెట్టినా వాడి పని అయిపోయినట్టే అని అంటుంది అపర్ణాదేవి. ఇది ఇలా ఉండగా ఇక సేటు రాహుల్కి ఫోన్ చేస్తారు. రేపు మీ ఇంటికి వచ్చి నీ గురించి అసలు నిజం చెప్తాను. నీ భార్య ఆస్తిని తాకట్టు పెట్టి కోటి రూపాయలు తీసుకున్నావు. ఈరోజు రేపు ఇస్తానని నీ భార్యపై అబద్ధాలు మోపి అందరి ముందు నీ భార్యని బదనాం చెయ్యాలని అనుకున్నావన్న సంగతి అందరి ముందు చెప్తాను. రేపు నాకు కోటి రూపాయలు తీసుకొని ఇవ్వు అని అంటారు. ఇక సేటు సేటు రేపెలా కోటి రూపాయలు వస్తాయి? ఇంకొన్ని రోజుల్లో నాకు కొన్ని కోట్లు వస్తాయి, అప్పుడు ఇస్తాను అనగానే, ఆపు, ఆ కొన్ని కోట్ల సంగతి దేవుడెడుగు, రేపు మీ ఇంటికి వచ్చి నీ గురించి నిజం చెప్తాను అని చెప్పి సేటు కట్ చేసేస్తారు. ఇక రుద్రాని, రాహుల్ ఇక మనం వెనకడుగు వేయకూడదు. ఆ స్వప్న దగ్గర కోటి రూపాయలు ఉంది, అవి తీసుకొని సేటుకు ఇవ్వు, నేను దాన్ని పైకి పంపించేస్తాను అని అంటుంది రుద్రాని. మమ్మీ, అది పైకి వెళ్ళిపోతే అనుమానం మన మీదే వస్తుంది, దానికి సరైన ట్రీట్మెంట్ నేనిస్తాను అని స్వప్న తాగే పాలల్లో రెండు స్లీపింగ్ ట్యాబ్లెట్లు వేస్తారు ఇక రాహుల్.
ఒరే, స్లీపింగ్ టాబ్లెట్లు వేసుకుంటే రెండు రోజులు నిద్రపోతుంది, గాని తనకి ఏం చెయ్యాలి అన్నది నేను చేస్తాను అని చెప్పి ఒక పౌడర్ తీసుకుని పాలల్లో కలిపి గ్లాసుని అక్కడ పెట్టి వెళ్ళిపోతుంది. పాపం స్వప్న ఆ పాలని తాగేస్తుంది. ఇక విపరీతమైన కడుపు నొప్పి వస్తూ ఉంటుంది స్వప్నకి. ఇక కడుపు నొప్పితో మెలు తిరుగుతూ ఉంటుంది స్వప్న. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా స్వప్న అరుపుల్ని ఒక్కసారిగా విని షాక్ అవుతారు. రుద్రాని, స్వప్నకేమైంది అలా అరుస్తుంది అనగానే గబగబా పైకి వెళ్తుంది. ఇక స్వప్న ఓర్చుకోలేని నొప్పితో ఇక కిందికి అడుగులు వేస్తూ వస్తూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ రావడంతో స్వప్న పరిస్థితి సీరియస్గా ఉంది అని చెప్తారు. ఇక స్వప్నని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ స్వప్నకి చికిత్స జరుగుతూ ఉంటుంది. ఇక స్వప్న ప్రెగ్నెంట్ కాబట్టి ఆ ప్రెగ్నెంట్ లేకుండా చేసేస్తుంది. ఇక రుద్రాని స్వప్నకి ఆభాషణ అవుతుంది. ఒక్కసారిగా స్వప్న తట్టుకోలేని అరుపు అరుస్తుంది. డాక్టర్, అలా ఎందుకు జరిగింది, నా కడుపులో బిడ్డ అని అంటుంది. చూడమ్మా, ప్రెగ్నెంట్గా ఉన్నవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఏం తినాలి ఏం తినకూడదు అని డాక్టర్ సజెషన్ పట్టి తినాలి. మీరు హెవీ డోసున్న పాలు తాగారు, దానివల్లే మీకు అబార్షన్ అయ్యింది అని చెప్పడంతో ఇక స్వప్న బెడ్ పైనే ఏడుస్తూ ఉంటుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అందరికీ ఆ నిజం తెలిసి ఒక్కసారిగా తల్లడిల్లిపోతారు. ఇటువైపు రాహుల్ రుద్రాని హ్యాపీగా ఫీల్ అవుతారు. స్వప్న నొప్పితో బాధపడుతున్న సమయంలోనే ఆ కోటి రూపాయలు నొక్కేసి సేటుకి ఇచ్చేస్తారు రాహుల్. స్వప్నని ఇంటికి డిశ్చార్జ్ చేసి తీసుకుని వస్తారు. ఇక కావ్య, రాజ్ అలాగే ఇటువైపు కనకం అందరూ బాధపడుతూ ఉండగానే, అమ్మా నా విషయంలో మీరు బాధపడద్దు, దేవుడు పదే పదే నాకు అన్యాయం చేశాడు, కానీ ఒక రూపంలో నాకు న్యాయం చేశాడు. కావ్య కావ్య అని అంటుంది స్వప్న. ఏంటక్కా రెస్ట్ తీసుకో అని అంటుంది. లేదు, రెస్ట్ తీసుకోను. రాజ్ తీసుకొచ్చిన బాబుని ఈ ఇంట్లోనే అల్లారు ముద్దుగా పెంచుకోవాలని మీరందరూ అనుకున్నారు, కానీ ఆ బాబుని మాకు దత్తత ఇవ్వండి. ఆ బాబుని మా ఇంటి వారసుణ్ణి చేసుకుంటాను. రాహుల్కి నాకు ఇకపై పిల్లలు పుట్టరని డాక్టర్లు చెప్పారు. ఇప్పుడు ఆ బాబే మా వంశానికి వారసుడవుతాడు. ఏమత్తా ఏ ఇప్పుడు ఆ బాబుని నేను దత్తత తీసుకుంటే ఎలా ఉంటుంది అని అంటుంది స్వప్న. ఒక్కసారిగా రుద్రాని రాహుల్ షాక్ అయిపోతారు. ఇక ఇందిరాదేవి సీతారామయ్య గారు, శభాష్ స్వప్న, ఎందుకంటే నీకు ఇకపై పిల్లలు పుట్టరని డాక్టర్ చెప్పాక నువ్వు ఎంతగానో బాధపడి కుమిలిపోతావు అనుకున్నాను. కానీ మంచి డెసిషన్ తీసుకొని ఆ బాబుకి కన్నతల్లి అవుతానని అన్నావు. ఇకపై వాడి ఆలనా పాలన, వాడి వంశం నీతోనే వృద్ధి చెందుతుంది. అమ్మా కావ్య, రాజ్, మీ అక్కకి మీ బాబుని దత్తత ఇచ్చేయండి అని అంటారు. సరే అమ్మమ్మగారు అని అంటుంది కావ్య. ఇక రుద్రానికి తిక్క కుదురుతుంది. తను ఏమని ఆ బాబుని అనాథాశ్రమం నుండి తెచ్చిందో తనే తన మనవడు అవ్వాలని ఆ దేవుడు రాసిపెట్టి ఉన్నట్టు ఇక స్వప్న రాసేస్తుంది. ఇది ఇలా ఉండగా అపర్ణాదేవి, సుభాష్, రాజ్ కావ్యని తమ రూమ్కి రమ్మంటారు. అత్తయ్య చెప్పండి అని అంటుంది. ఇంకా చెప్పడం ఏంటి, ఏమండి ఆ మొద్దుకి చెప్పండి అని అంటుంది అపర్ణాదేవి. అవును రాజ్, కోడలు మన ఇంటి కోసం ఎంతగానో కష్టపడుతుంది. కోడల్ని నువ్వు అర్థం చేసుకోకపోతే మీ మమ్మీ నేను విదేశాలకి వెళ్ళిపోవాలని నిర్ణయానికి వచ్చాము అనగానే, అదేంటి డాడీ కాశీనో రామేశ్వరంనో వెళ్తారు కదా అనగానే, ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది, అది నాన్నగారు అమ్మ వెళ్తారు, మేం మాత్రం విదేశాలకి వెళ్ళిపోతాము, మీరు రమ్మన్నా రాము అని అంటారు ఇక సుభాష్ అలాగే అపర్ణాదేవి. ఇప్పుడు నేను ఏం చేయాలి మమ్మీ అని అంటారు. ఇదిగో బంగారం బొమ్మలాంటి నా కోడల్ని నువ్వు భార్యగా దగ్గరికి చేర్చుకోవాలి, తన్ని అర్థం చేసుకోవాలి, తన మాట వినాలి, తను ఏం చెప్పినా కాదనకూడదు అని అంటుంది అపర్ణాదేవి. అలా అయితే ఇక్కడే ఉంటారా మమ్మీ అని అంటారు రాజ్. ఇక్కడే ఉండాలా లేదా అన్నది నువ్వు చేసే ప్రయత్నాలను బట్టి. ముందు అమ్మాయిని నీ రూమ్కి తీసుకువెళ్ళు, తను ఏం చెప్తే అదే చెయ్యి అని అంటుంది అపర్ణాదేవి. సరే మమ్మీ. కలవతి రా, ఇంట్లో అందరూ నీ వైపుకు ఎందుకు వెళ్ళిపోయారో నాకు అర్థం కావట్లేదు. ఇంతకు ముందు మమ్మీ అయినా నాకు సపోర్ట్ చేసేది, ఇప్పుడు మమ్మీ పూర్తిగా నన్ను పక్కన పెట్టి నిన్నే సపోర్ట్ చేస్తుంది అని చెప్పి కావ్యని తన రూమ్కి తీసుకుని వస్తారు రాజ్. ఇప్పుడు చెప్పు కళావతి, నువ్వేం చేయమన్నా నేను చేస్తాను అనగానే, అవునా, అలా అయితే నాకు ముద్దు పెట్టండి అని అంటుంది కావ్య. ముద్దా నేను పెట్టను అనగానే, అత్తయ్యకి చెప్తాను, ఇంత అందమైన పెళ్ళం ఎదురుగా ఉన్నా ముద్దు పెట్టను అంటున్నారు, మీరేదో తేడా కదా అని అంటుంది. ఏయ్ అలా అనద్దు అని అంటారు రాజ్. అలా అయితే సూటిగా ఒకటి అడుగుతాను, ఇంతకు ముందు అంటే మన పెళ్ళై ఒక సంవత్సరంలో మీకు నా మీద ఎప్పుడైనా ప్రేమ కలిగిందా? మన పెళ్ళయ్యి ఒక సంవత్సరం అయ్యింది, ఈ సంవత్సరంలో నాకెప్పుడైనా మీకు ముద్దు పెట్టుకోవాలని అనిపించిందా? లేకపోతే మీ అంతరాత్మకైనా అనిపించలేదా అని అంటుంది కావ్య. అమ్మో, నా అంతరాత్మక ఎందుకు అనిపించదు? ఈ కావ్యంటే నా అంతరాత్మకి చాలా ఇష్టం, బయటపడకూడదు.
లేదు లేదు అని అంటు అంటారు రాజ్. నా అంతరాత్మకు మీరంటే పిచ్చి, అందుకే నేను ఇక మాట్లాడాలని అనుకోవటం లేదు, నా అంతరాత్మకే పని చెప్పాలనుకుంటున్నాను అని అంటారు కావ్య. ఇంతలో రాజ్ ఆత్మ వస్తుంది. ఒరే ఇంకా నువ్వు దూరంగా ఉంటే నన్ను తేడా అంటారు, అందుకే నేను కళావతి దగ్గరికి వెళ్ళిపోతున్నాను, పోపో అని చెప్పి కావ్యని వచ్చి గట్టిగా పట్టుకొని ముద్దు పెడతారు రాజ్. చాలా రోజుల తర్వాత కావ్య అలాగే రాజ్ ఒకటి కాబోతున్నారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.